నెల్లూరు బాలాజీ నగర్ లో కృష్ణాష్టమి వేడుకల సందర్భంగా ఏర్పాటు చేసిన కృష్ణుడి విగ్రహం వద్ద అంగరంగ వైభవంగా ఉత్సవాలు నిర్వహించారు. గత ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి కొట్టే వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ కృష్ణాష్టమి ప్రతి ఏటా కన్నుల పండుగగా ఏర్పాట్లు చేసి భక్తుల మన్ననలకు పొందుతున్నారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జనసేన పార్టీ నగర అధ్యక్షులు దుగ్గిశెట్టి సుజయబాబు, ఆనం చెంచు సుబ్బారెడ్డి, గునుకుల కిషోర్ పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి ఉత్సవాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి నిర్విరామంగా ఉత్సవాలు నిర్వహిస్తున్నటువంటి కొట్టే వెంకటేశ్వర్లు ప్రత్యేకంగా అభినందించారు.
సుజీబాబు గారు దేవుని విగ్రహిస్తున్నారు. అదేవిధంగా గుణక కిషోర్ గారు ప్రశంసా పత్రం ఇస్తున్నారు. Thank you.
నగర ప్రజలకు ముందుగా శ్రీకృష్ణాష్టమి జన్మదిన శుభా శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా నెల్లూరు నగరంలో గత ఇరవై సంవత్సరాలుగా బాలాజీ నగర్లో శ్రీ కృష్ణాష్టమి వేడుకలు వైభవపేతంగా చేయడం ఆనవాయితీగా వస్తూనే ఉంది. ఇక్కడ నెల్లూరు నగరంలో ఐదు రోజుల పాటు జరిగే ఈ వేడుకల్లో ప్రతి ఒక్కరూ నెల్లూరు నగర ప్రజలందరూ బాలాజీ నగర్లో వెల ఇప్పుడు ఈ ఐదు రోజులు వెలసి ఉన్న శ్రీకృష్ణ భగవానుణ్ణి వచ్చి దర్శించుకుని ఆయన కృపా కటాక్షాలకి పాత్రలు కావాలని, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ వైభవపేతంగా ఇరవై సంవత్సరాలుగా నిర్వహిస్తున్న మా జనసేన పార్టీ రాష్ట్ర నాయకులు, జనసేన పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి శ్రీ కొట్టే వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా వారి మిత్ర బృందం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఎంతో ఘనంగా జరగడం, అదేవిధంగా ఇక్కడికి నెల్లూరు నగర ప్రజలే కాకుండా నెల్లూరు జిల్లా నుంచి చుట్టుపక్కల నుంచి కూడా ప్రజలు ఇక్కడ.
అందరికీ నమస్కారం. అనుకున్న లక్ష్యం నెరవేరకపోతే మార్చాల్సింది లక్ష్యాన్ని కాదు వ్యూహాన్ని అని తెలియజేసి భగవద్గీతలో మనిషి ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అని తెలిపిన ఆ మహావిష్ణువు ఎనిమిదో అవతారం శ్రీకృష్ణాష్టమి సందర్భంగా సింహపురి వాసులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా ఏ పార్టీ అధికారంలో ఉన్నా, ఎవరి మెప్పు పొందా పొందాలని ప్రయత్నించకుండా నిర్విరామంగా అంగరంగ వైభవంగా ఐదు రోజులు కృష్ణాష్టమి వేడుకలు నిర్వహిస్తున్న మా రాష్ట్ర కార్యదర్శి కొట్టే వెంకటేశ్వర అన్నకి, వారి టీంకి అభినందనలు తెలుపుతూ, ఇలాగే వంద సంవత్సరాలు బాలాజీ నగర్ నెల్లూరు సిటీలో ఈ కృష్ణాష్టమి వేడుకలు జరపాలని మరొకసారి కోరుకుంటూ సింహపురి వాసులందరికీ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు.
సింహపురి ప్రజానీకానికి కృష్ణాష్టమి శుభాకాంక్షలు. వైష్ణవ సాంప్రదాయంలో ఎంతో ప్రాశస్త్యం, ప్రాముఖ్యత కలిగినటువంటి పండుగలలో ఇది ఒకటి. ఆ దేవదేవుడు శ్రీ మహావిష్ణువు యొక్క ఎనిమిదవ అవతారమైనటువంటి శ్రీకృష్ణుడిగా అవతరించి ద్వాపర యుగంలో చెడుపై మంచి విజయాన్ని అందించేదాని కొరకు మానవ రూపం ధరించినటువంటి విశిష్టమైన విశిష్టమైనటువంటి రోజు ఈ రోజు. అలాగే ఉత్తర భారతదేశంలో గోకులాష్టమిగా, దక్షిణ పదాన కృష్ణాష్టమిగా పూజలు అంటూ అందుకుంటున్నటువంటి ఆ దేవదేవుడిని మన మన నెల్లూరు నగరంలో మూడు ప్రఖ్యాత ఆలయాలు, ఎంతో ప్రఖ్యాత ఆలయాలు, శ్రీ రంగనాథ స్వామి, శ్రీ వేణుగోపాల స్వామి, అలానే శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయంలో ప్రముఖంగా జరుపుకున్నటువంటి ఈ ఉత్సవాన్ని.